అందరికీ నమస్కారం. ఇవాళ చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రతి వాళ్ళ అవసరము మనకి ఏదో ఒక టైంలో, ఏదో ఒక సమయంలో, ఎప్పుడో ఒక్కొక్కసారి ఎవరో ఒకరి అవసరం మనకు ఉంటూనే ఉంటుంది. ప్రతి వాళ్ళు చేసే పని ఎవరి అవసరం ఎప్పుడు ఉంటుందో అది ఎవరో కూడా చెప్పలేం. ఇదంతా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, 2 days back train journey చేస్తున్నప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసే వాళ్ళ గురించి కొంచెం ఒక విధంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఏం చేశారో తెలీదు, కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారనమాట. ఆ సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసే వాళ్ళ కోసం వాళ్ళ పేర్లు, ట్రైన్లో జర్నీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు వాళ్ళ ఊర్లు తెలీదు, తెలిసిన అనవసరం కూడానే. సో ఇప్పుడు దాని గురించి అనమాట. ఎవరో ఒకరు అవసరం మనకి ఎప్పుడూ ఏదో ఒక టైంలో అవసరం ఉండే ఉంటుంది. సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసేవాళ్ళు లేకపోతే మనం బాత్రూమ్లు కడుక్కోగలమా, లేకపోతే మనం క్లీన్ చేసుకోగలమా, మనం శుభ్రం చేసుకోగలమా? చేయలేం కదా. వాళ్ళ అవసరం మనకు ఉంటూనే ఉంటుంది. అన్నం తినాలి అంటే మనం దానికి రైస్ కావాలి, రైతులు కావాలి. కర్రీస్ ఏమైనా తినాలి అనుకుంటే దానికి కూరగాయలు కావాలి, కూరగాయలు తెచ్చేవాడు కావాలి. ఆ కూరగాయలు తేవడానికి మనకు ఒక బండి కావాలి, ఆ బండిలోకి పెట్రోల్ కొట్టడానికి ఒక మనిషి కావాలి, పెట్రోల్ బంకు కావాలి, పెట్రోల్ తేవడానికి ఒక లారీ కావాలి, డ్రైవర్ కావాలి. అలాగే ఆ కూరగాయలు తెచ్చేటప్పుడు ఏమన్నా సరే బండి ఏమన్నా పాడవుతే దానికి మెకానిక్ కావాలి. అలాగే బండి మీద వెళ్తూనే మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మనకి ఏమన్నా ఆరోగ్యం పాడవుతే దానికి డాక్టర్ కావాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమన్నా విషయం జరిగితే దానికి పోలీస్ కావాలి, పోలీస్ దగ్గర నుంచి కేసు కావాలి, కేసు దగ్గర నుంచి కోర్టుకు వెళ్ళాలి, న్యాయమూర్తి కావాలి, అలాగే న్యాయవాదులు కావాలి, న్యాయమూర్తికి వాళ్ళకి టీలు కాఫీలు అందించడానికి ఒక వ్యక్తి కావాలి. సో ప్రతి వ్యక్తికి ఎవరో ఒకరు అవసరం ఉంటూనే ఉంటుంది. సో మనం ఎవరిని, ఏ వ్యక్తిని, ఏ వృత్తిని కూడా మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎప్పుడు ఏదో ఒక అవసరం మనకు ఉంటూనే ఉంటుంది. ఒక 10 రోజులు మనం ఎవరు అవసరం లేకుండా మనం బ్రతకగలమా? మనకి కరెంట్ కావాలి, టీవీలు కావాలి, ఫోన్లు కావాలి, రీఛార్జీలు కావాలి, ప్రతి ఒక్క దానికి ఒక వ్యక్తి అంటూ కావాలి. ఎవరొకరు అవసరం ఒకరు ఉంటూనే ఉంటుంది. వాళ్ళ వృత్తులను కానీ ఆ మనుషుల్ని కానీ మనం ఎప్పుడు కూడా ఎవరిని కూడా కించపరచకూడదు. ఒకవేళ నీకు ఏమన్నా సరే ఆ వ్యక్తి నచ్చకపోతే నీ దగ్గర నువ్వు ఇంట్లో కూర్చొని తిట్టుకో, అంతే తప్ప పబ్లిక్లో కూర్చొని ఒక ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటుంటే పక్కన వాళ్ళు వింటున్నారా లేదా అనేది కూడా గుర్తుంచుకోవాలి. సో ఇదే చెప్పదలుచుకున్నాను. ఎవరు కూడా ఏ వృత్తిని కూడా ఎప్పుడు కూడా కించపరచకూడదు. సో మనకి ఏదో ఒక టైంలో ఎవరో ఒకరు అవసరం ప్రతిసారి మనకి అవసరం ఉంటూనే ఉంటుంది. సో ఇదే చెప్పదలుచుకున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ, ప్రతి వ్యక్తి మనకు ముఖ్యమే, ప్రతి వృత్తి మనకి ముఖ్యమే. జై హింద్.